అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని 58వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలసిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీ. ఇప్పుడు సౌందర్యలహరిలోని 58వ శ్లోకం. అరాళంతే పాళీయుగళమగరాజన్యతనయే నకేశామాధత్తే కుసుమశరకోదండకుతుకం తిరశ్చీనో యత్ర శ్రవణపథముల్లంఘ్య విలసన్ అపాంగవ్యాసంగో దిశతి శరసంధానధిషణా. ఈ శ్లోకము యొక్క అర్థమేమిటంటే, పర్వతరాజపుత్రి, నీ నేత్రములకు కర్ణములకు మధ్యగల కనుబొమలు మన్మధుని వింటిని పోలి ఉన్నాయి. నీ క్రీగంటి చూపులు మన్మధుని వింటి నుండి వదలిన బాణముల వలె నీ కనుల నుండి వచ్చినాయా అన్న భావం కలుగుతోంది. ఓ పార్వతీ, వంకరగా ఉన్న నీ కణతల జంట చూసిన వారికి మన్మథ తాపాన్ని కలిగిస్తుంది. మన్మధుడి కోదండ సౌభాగ్యముగా ఉంటుంది. ఎందుకనగా అది పూలబాణము ఎక్కువెట్టిన మన్మధుని వింటి సొగసేమో అనిపిస్తుంది. దీనికి కారణమేమనగా వంగిన విల్లులాగా ఉండి వంపు సొంపుల కణతల గుండా నీ కృపా వీక్షణ విలాస ప్రకాశము బాణము వలె నీ చెవులను చేరుటయే కాక వాటిని దాటుతున్నది. రేపు 59వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.